అరచింటూ ఓం శాంతి. బాబా ఏం చెప్తున్నారంటే, ఈ సంవత్సరాన్ని విశేషంగా జీవన్ముక్త సంవత్సరం రూపంలో జరుపుకోండి. ఏకత మరియు ఏకాగ్రత ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయండి అని బాబా చెప్తున్నారు. ఈరోజు స్నేహసాగరుడు నలువైపులా ఉన్న స్నేహి పిల్లలను చూస్తున్నారు. తండ్రికి కూడా పిల్లలపై హృదయపూర్వక అవినాశి స్నేహం ఉంది మరియు పిల్లలకు కూడా దిలారాముడైన తండ్రిపై హృదయపూర్వక స్నేహం ఉంది. ఈ పరమాత్మ స్నేహము, హృదయపూర్వక స్నేహము గురించి కేవలం తండ్రి మరియు బ్రాహ్మణ పిల్లలకు మాత్రమే తెలుసు. కేవలం బ్రాహ్మణ ఆత్మలైన మీరు మాత్రమే పరమాత్మ స్నేహానికి పాత్రులు. భక్త ఆత్మలు పరమాత్మ ప్రేమ కొరకు దాహంతో ఉన్నారు, పిలుస్తున్నారు. భాగ్యశాలి ఆ బ్రాహ్మణ ఆత్మలైన మీరు ఆ ప్రేమ యొక్క ప్రాప్తికి పాత్రులు. పిల్లలకు విశేషమైన ప్రేమ ఎందుకుందో బాప్దాదాకు తెలుసు. ఎందుకంటే ఈ సమయంలోనే సర్వ ఖజానాల యజమాని ద్వారా సర్వ ఖజానాలు ప్రాప్తి అవుతాయి. ఆ ఖజానాలు కేవలం ఇప్పటి ఒక్క జన్మ మాత్రమే నడవదు, కానీ అనేక జన్మల వరకు ఈ అవినాశి ఖజానాలు మనతో పాటు నడుస్తాయి. బ్రాహ్మణ ఆత్మలైన మనమందరము ప్రపంచంలోని వారి వలె ఖాళీ చేతులతో వెళ్ళరు. సర్వ ఖజానాలు మన తోడుగా ఉంటాయి. మరి ఇలాంటి అవినాశి ఖజానాలు ప్రాప్తించాయి అనే నష ఉంటుంది కదా. పిల్లలందరూ అవినాశి ఖజానాలను జమ చేసుకున్నారు కదా. జమ యొక్క నష, జమ యొక్క సంతోషము కూడా సదా ఉంటుంది. ప్రతి ఒక్కరి ముఖముపై ఖజానాల జమ యొక్క మెరుపు కనిపిస్తోంది. తండ్రి ద్వారా ఏ ఖజానాలు ప్రాప్తించాయో తెలుసు కదా. మీ జమా ఖాతాను ఎప్పుడైనా చెక్ చేసుకుంటారా? తండ్రి అయితే పిల్లలందరికీ ప్రతి ఖజానా తరగనంతగా ఇచ్చారు. కొందరికి కొద్దిగా, కొందరికి ఎక్కువగా ఇవ్వరు. పిల్లలు ప్రతి ఒక్కరూ తరగనంతగా ఇచ్చారు. కొందరికి కొద్దిగా, కొందరికి ఎక్కువగా ఇవ్వరు. పిల్లలు ప్రతి ఒక్కరూ తరగని అఖండ అవినాశి ఖజానాలకు యజమానులు. బాలకులుగా అవ్వడం అనగా ఖజానాలకు యజమానులుగా అవ్వడం. కనుక బాప్దాదా ఎన్ని ఖజానాలను ఇచ్చారో వాటిని ఎమర్జ్ చేసుకోండి అనా బాబా చెప్తున్నారు. అన్నిటికంటే మొట్టమొదటి ఖజానా జ్ఞానధనము. అందరికీ జ్ఞానధనము లభించిందా? లభించిందా లేక లభించాలా? మంచిది. జమ కూడా ఉందా లేక కొద్దిగా జమ అయ్యి కొద్దిగా వెళ్ళిపోయిందా? జ్ఞానధనము అనగా తెలివంతులుగా అయ్యి త్రికాలదర్శులుగా అయ్యి కర్మ చేయడం, జ్ఞాన సంపన్నులుగా అవ్వడం. సంపూర్ణ జ్ఞానము మరియు మూడు రకాల జ్ఞానాన్ని అర్థం చేసుకుని జ్ఞానధనాన్ని కార్యంలో ఉపయోగించాలి. ఈ జ్ఞాన ఖజానాను ప్రత్యక్ష జీవితంలో ప్రతి కార్యంలో విధి నుండి ఉపయోగించడం ద్వారా సిద్ధి లభిస్తుంది. అనగా అనేక బంధనాల నుండి ముక్తి మరియు జీవన్ముక్తి లభిస్తుంది.
అనుభవం చేస్తున్నారా? అయితే జీవన్ముక్తి సత్యయుగంలో లభిస్తుంది అని కాదు. ఇప్పుడు ఈ సంగమయుగ జీవితంలో కూడా అనేక హద్దు బంధనాల నుండి ముక్తి లభిస్తుంది. జీవితము బంధనముక్తంగా అయిపోతుంది. ఎన్ని బంధనాల నుండి ముక్తులుగా అయిపోయారో మనకు తెలుసు కదా. ఎన్ని ప్రకారాల అయ్యో అయ్యో అని అనడం నుండి ముక్తులుగా అయిపోయారు. అయ్యో అయ్యో అని అనడం సదా కొరకు సమాప్తమైపోయి వాహ్ వాహ్ అనే పాట పాడుతూ ఉంటారు. ఒకవేళ ఏదైనా విషయంలో కొద్దిగానైనా భలే నోటి ద్వారా అనకపోయినా సంకల్ప మాత్రంలో స్వప్న మాత్రంలో కూడా అయ్యో అనేది మనసులో వచ్చినా అది జీవన్ముక్తి కాదు. వాహ్ వాహ్ అనేది రావాలి. ఇలా ఉన్నారా మాతలు? అయ్యో అయ్యో అని అనరు కదా, అప్పుడప్పుడు అంటారా? పాండవులు అంటారా? నోటి ద్వారా భలే అనకపోయినా మనసులో సంకల్ప మాత్రమునైనా ఒకవేళ ఏదైనా విషయంలో అయ్యో అనేది వస్తే ఫ్లై చేయలేరు. అయ్యో అనగా బంధనము, ఫ్లై ఎగిరే కళ అనగా జీవన్ముక్తము, బంధనముక్తము. కనుక చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్రాహ్మణ ఆత్మలు ఎప్పటి వరకు స్వయం బంధనముక్తులుగా అవ్వరో, ఏదైనా బంగారు లేక వజ్రాల రాయల్ బంధనము అనే తాడుతో బంధించబడి ఉంటారో అప్పటి వరకు సర్వాత్మల కొరకు ముక్తి యొక్క ద్వారము తెరవబడదు. అరచింటూ తండ్రి చెప్తున్నారు, స్వపరివర్తన ద్వారా సర్వుల పరివర్తన. విశ్వం యొక్క విషయాన్ని అయితే వదిలేయండి, కానీ బాప్దాదా స్వపరివర్తన ద్వారా బ్రాహ్మణ పరివార పరివర్తనను చూడాలని కోరుకుంటున్నారు. ఇలా ఉంటే ఇది జరుగుతుంది, వీరు మారితే నేను మారుతాను, వీరు చేస్తే నేను చేస్తాను, ఇలాంటి మాటలు ఇప్పుడు వినాలి అని అనుకోవడం లేదు. ఇందులో విశేషంగా ప్రతి పుత్రునికి బ్రహ్మబాబా ఏమని చెప్తున్నారంటే, నా సమానంగా అర్జునుడిగా అవ్వండి, ఇందులో మొదట నేను అని భావించండి. మొదట వీరు కాదు, మొదట నేను. ఈ విషయంలో నేను అనేది కళ్యాణకారి. ఇక మిగతా హద్దు యొక్క నేను నేను అనేది క్రింద పడేస్తుంది. ఈ విషయంలోనే ఎవరు చేస్తారో వారే అర్జునుడు అనే గాయనముంది. అర్జునుడు అనగా నెంబర్ 1, నెంబర్ వార్ కాదు, నెంబర్ 1. మరి మీరు రెండవ నెంబర్గా అవ్వాలనుకుంటున్నారా లేక నెంబర్ 1గా అవ్వాలనుకుంటున్నారా? చాలా కార్యాలలో బాప్దాదా ఒక నవ్వు వచ్చే విషయాన్ని, పరివారం యొక్క విషయాన్ని ఏదైతే చూశారో దానిని మీకు వినిపిస్తాను. పరివారము కూర్చొని ఉంది కదా, ఏవైనా అలాంటి పనులు జరిగినప్పుడు బాప్దాదా వద్దకు సమాచారాలు వస్తాయి. చాలా కార్యాలు, చాలా ప్రోగ్రామ్స్ ఎలాంటివి ఉంటాయంటే అవి విశేషమైన ఆత్మల కొరకు నిమిత్తంగా ఉంటాయి.
అరే అన్న, బాప్దాదా ఏం కోరుకుంటున్నారంటే ఇప్పుడు ఎవరు కూడా ఈ కారణంగా ఈ కారణంగా ఈ కారణంగానే బంధనం ఉంది అని కారణాలు చెప్పరాదు. సమస్య స్వరూపంగా కాదు, సమాధాన స్వరూపంగా అవ్వాలి. మరియు మీ సాథీలను కూడా తయారు చేయాలి. ఎందుకంటే సమయం యొక్క పరిస్థితులను చూస్తున్నారు. భ్రష్టాచారపు మాటలు ఎంతగా పెరిగిపోతున్నాయి. భ్రష్టాచారము అత్యాచారము అతిలోకి వెళ్తున్నాయి. కనుక శ్రేష్టాచారము యొక్క జెండా మొదట ప్రతి బ్రాహ్మణ ఆత్మ మనసులో ఎగరాలి. అప్పుడు విశ్వంలో ఎగురుతుంది. ఎన్ని శివరాత్రులు జరుపుకున్నారు? ప్రతి శివరాత్రికి తండ్రి యొక్క జెండాను విశ్వంలో ఎగిరివెయ్యాలి అనే సంకల్పమునే చేస్తారు. విశ్వంలో ఈ ప్రత్యక్షత జెండాను ఎగురవేసేందుకు ముందు ప్రతి బ్రాహ్మణ ఆత్మ తన మనస్సులో సదా హృదయ సింహాసనంపై తండ్రి యొక్క జెండాను ఎగిరేసుకోవాలి. ఈ జెండాను ఎగురవేసుకునేందుకు కేవలం 2 శబ్దాలను ప్రతి కర్మలో తీసుకురావాల్సి వస్తుంది. కర్మలోకి తీసుకురావాలి, సంకల్పంలోకి కాదు, బుద్ధిలోకి కాదు, హృదయంలోకి, కర్మలోకి, సంబంధంలోకి, సంపర్కంలోకి తీసుకురావాలి. ఇది కష్టమైన శబ్దాలు ఏవి కాదు, సాధారణ శబ్దాలు. అది ఒకటి, అన్ని సంబంధ సంపర్కాలలో పరస్పరంలో ఏకత, అనేక సంస్కారాలు ఉంటున్నా అనేకతలో ఏకత ఉండాలి. మీరు ఏవైతే శ్రేష్ఠ సంకల్పాలు చేస్తారో అవి బాప్దాదాకు చాలా మంచిగా అనిపిస్తాయి. మీరు సంకల్పాలు చేసినప్పుడు ఆ సంకల్పాలను చూసి విని వాహ్ పిల్లలు వాహ్ వాహ్ శ్రేష్ఠ సంకల్పాలు వాహ్ అని బాప్దాదా చాలా సంతోషిస్తారు. కానీ కానీ అని వచ్చేస్తుంది, రాకూడదు కానీ వచ్చేస్తుంది. చాలామంది పిల్లలలో మెజారిటీ సంకల్పాలు, మెజారిటీ అనగా 90% చాలా మంచి మంచి సంకల్పాలు ఉంటాయి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే గడిచిపోయిన దానిని చింతనలోకి తీసుకురాకుండా ఫుల్ స్టాప్ ఉంచే తీవ్ర పురుషార్థి భవ. ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో దానికి ఫుల్ స్టాప్ పెట్టండి. గడిచిపోయిన దానిని చింతనలోకి తీసుకురాకూడదు. తీసుకురాకుండా ఉండడమే తీవ్ర పురుషార్థం. ఒకవేళ ఏదైనా గతించిన విషయాన్ని చింతన చేస్తే సమయము, శక్తి, సంకల్పాలు అన్నీ వ్యర్థమైపోతాయి. ఇప్పుడు వ్యర్థం చేసే సమయం లేదు. ఎందుకంటే సంగమ యుగం యొక్క 2 గడియలు అనగా 2 సెకండ్లు వ్యర్థం చేసినా అనేక సంవత్సరాలు వ్యర్థం చేసినట్లు. కనుక సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని ఇప్పుడు గతించిన విషయాలకు ఫుల్ స్టాప్ పెట్టండి. ఫుల్ స్టాప్ ఉంచడం అనగా సర్వ ఖజానాలతో ఫుల్గా అవ్వడం.
ప్రతి సంకల్పం శ్రేష్టంగా ఉన్నప్పుడు మీ సొంత మరియు విశ్వ కళ్యాణం అనేది జరుగుతుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.